ఈరోజు తెలుగు సాహిత్యంలో తెలంగాణ భాషలో ఒక తడ మొదలైంది. ఆ తడకు ఒక నిర్వచనం మహేందర్ కట్కూరి. ఈ పుస్తక ఆవిష్కరణ చేసిన రియాజ్ సార్, ఆయనకు తెలియకుండానే ఆయన క్లాసులు విన్నవాళ్ళం. ఆయనకు మాకు ఆయన ఏం భయపడాడు, మొత్తం గౌరవిస్తున్నాడు అంతే. మాకు మా తరంలో చూసిన ఓ కబీర్, తెలుగు కబీర్ గోరటి వెంకన్న. గోరటి వెంకన్న అంటే కొన్ని కుటుంబాలనే బాగుపెట్టిన వ్యక్తి. బదనాం ఎంత మోసిండో అదేవిధంగా కొన్ని కుటుంబాలను కూడా సాది ప్రేమతో పెళ్లిళ్ళు చేసి ప్రేమగా చూస్తున్న గోరటి వెంకన్నకు ఈ సభాముఖంగా కృతజ్ఞతలు. ఇప్పుడు డాక్టర్ గోరటి వెంకన్న, గోరటి వెంకన్న మీద పిహెచ్డి చేసిన చారగొండ వెంకటేష్, ఆయన ఎంత కష్టాలు పడ్డాడో. గోరటి వెంకన్న దొరకపోయేది అప్పుడు, చాలా యంగుగా ఉండే. మా దోస్తానం వల్ల రూమ్కి వచ్చేవాడు. చారగొండ వెంకన్న కష్టపడి కేశవులు సార్కు యాక్చువల్గా ఆయన కృతజ్ఞతలు చెప్పాలి. ఆయన ఎస్సీలు లేని కాలంలో ఆయన ఎస్సీ ప్రొఫెసర్, అక్కడ మాల కులానికి చెందిన వ్యక్తి అయినా చారగొండ వెంకటేశం మాదిగ. మరి అట్లా కొంతమంది కొన్ని అపోహలు ఉన్నా కూడా కింది నుంచి వచ్చిన వ్యక్తులను గౌరవిస్తూ ఉంటారు డిపార్ట్మెంట్లలో, కొన్ని డిపార్ట్మెంట్లలో. అట్లా కేశవులు సార్ కూడా కృతజ్ఞతలు చెప్పాలి. మొట్టమొదటిసారిగా ఉస్మానియా యూనివర్సిటీలో ఒక దళిత వాగ్గేయకారుని మీద పిహెచ్డి జరిగింది ఉస్మానియా యూనివర్సిటీలో. అప్పుడు నేను అక్కడ స్కాలర్ను, 2006-7 ప్రాంతంలో నేను పిహెచ్డి స్కాలర్ను, గోసంగుల మీద పిహెచ్డి చేసిన నేను. అప్పుడు వెంకన్న బాధ అయితే నైట్ పూటనే 12 గంటలకు కూడా ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చేవాడు. అప్పుడు ఉద్యమం నడుస్తుంది. 2 గంటలకు 3 గంటలకు లేచి తిరుగుతుంటే పోలీసు వాళ్ళు వచ్చి, అరే ఉద్యమంలో చంపేస్తురా, ఇక్కడ తిరుగుతురు అంటే మేము కవులం అంటే కవులను కూడా చంపుతారు ఇక్కడ అని స్టిఫెన్ ఉండే ఉస్మానియా యూనివర్సిటీలో. అట్లా భయపడ్డా కూడా ఏ మాకేమవుతుంది అని మేము తిరుగుతూ ఉండేది. అదొక కాలం.
అది ఒక అద్భుతమైన రచయితలను, కవులతోటి స్నేహం చేయటం నేను బతికుండంగా ఆ కవులను చూసిన. కలేకూరి ప్రసాద్, పైడి తెరేష్ బాబు, మద్దూరు నగేష్ బాబు, మధ్యల శాంతన్న. ముఖ్యంగా ఈ ప్రాంతం, నేను వరంగల్ జిల్లావాసిని. ఇక్కడ లోతుకుంటలో మా మామల దగ్గర ఉండి నేను చదువుకున్నా. అది నల్గొండ జిల్లా అనుకుంటారు కానీ అది నల్గొండ అల్లుని నేను. నేను ఈ వరంగల్ ప్రాంత వాసిని. నేను ఈ ప్రాంతాన్ని చెప్పుకోవడానికి ఏంటి అంటే, ఈ ప్రాంతంలో గొప్ప మహాకవి, ఒక పీడబ్ల్యూజీ కార్యదర్శిగా చేసిన ఒక శివసాగర్ అనుచరుని కాదు కానీ ఒక శివసాగర్ ఉద్యమ ప్రభావంతో పనిచేసిన వ్యక్తి నేను. నేను గొప్పలు చెప్పుకోను. నేను కరపత్రాలు పంచి పోస్టర్లు అతికించిన వ్యక్తిని కాదు, ఏకదం వెపన్తో వచ్చిన వ్యక్తిని నేను. అబద్ధాలు నేను మాట్లాడాను. ఏంటంటే ఈ వరంగల్ ప్రాంతాన్ని పెండ్యాల కర్ణాల్ ఎంత ధ్వంసం చేసిర్రో మనకు తెలుసు. మేము మా మేనత్త దొరల ఇళ్ళల్లో పనిచేస్తే మా అక్కని తీసుకురాని పోతే పెండ తట్టలతోటి పొంటీన్లు ఎత్తిపోస్తూ ఉండేది. అంటే ఆ నిరంతరం ఈ భూములు పటేన్లకు, దొరలకు ఈ కర్ణాల్ నిరంతరం తాగి తందనాలాడి వ్యభిచారం చేసి ఈ అగ్రకులస్తులకు భూమిని దారపోసిన ఈ గడ్డ ఇది. ఈ గడ్డ విముక్తి కోసం ఆంధ్ర మహాసభ చైతన్యంతో కొండపల్లి సీతారామయ్య, కేజీ సత్యమూర్తి, శివసాగర్, చెల్లెల చంద్రమ్మ అనే పాట మేము చిన్నతనంలో విన్నాం. మా అమ్మ పేరు కూడా చంద్రమ్మే. అట్లా విప్లవ సాహిత్యానికి అలవాటు పడ్డాం మేము. ఆ విప్లవ సాహిత్యంలో విపరీతమైన ధోరణులు ఉన్నా కూడా ఆ ధోరణులను కప్పిపుచ్చి ప్రజలను మోసపూరితమైన ఒక నినాదాలతోటి కింది వర్గాలను దగ్గరికి చేసుకోకుండా మనకు ఈ భారతదేశానికి ఒక సంస్కృతి ఉంది. పూలే, అంబేద్కర్, సావిత్రిబాయి ఇట్లా విముక్తిని కలిగించిన సాహిత్యం ఈ ప్రాంతంలో ఉంది. కానీ విప్లవ సాహిత్యం పేరు మీద చైనా, రష్యా సాంస్కృతిక పోరాటాలే ఇప్పటికీ చెప్తూ ఉంటారు. కానీ మా సంస్కృతి, మా కులాలకు మాకు సంస్కృతి ఉంది కదా, మాకు భాష ఉంది, ఆ భాషను మేము కాపాడుతూ ఉన్నాం. ఈ కింది వర్గాలు కింది వర్గాలు అంటే మాల మాదిగలు, ఎస్సీ మాల మాదిగలే కాదు, ఎస్టీలు ఉంటారు, బీసీలలో అడక తినే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బీసీడీలో ఉంటారు. ఈ అసమానతలు తెలియకుండా విప్లవాలు విజయవంతం అయితే కాదు, ఇట్లా కాదు అని మేము వాదన చేసిన వాళ్ళం. అంటే ఒక శివసాగరు చేసిన సాహితీ కృషి ఈ ప్రపంచంలో ఎవరు చేయలేదు. ప్లాపో నెరుడా పేరు చెప్తారు కానీ శివసాగరే ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేస్తాడు. ప్లాపో నెరుడా ఆయన ఒక రాచరికం నుంచి వచ్చిన వ్యక్తి, కానీ శివసాగర్ పూరి గుడిసెల నుంచి వచ్చి విప్లవాన్ని విజయవంతం చేసిన వ్యక్తి. కొండపల్లి సీతారామయ్య కూడా అంతే, ఆయన కుటుంబాన్ని త్యాగం చేసిన వ్యక్తి. అయితే తెలంగాణ సాయుధ పోరాటం అంతా ఇక్కడ గన్పూర్ వరకు వచ్చింది, తీర ప్రాంతాలలో జరిగింది. అక్కడ వరంగల్ జిల్లాలో పాత సూర్యాపేట వరకు ఉంది. కానీ తెలంగాణ సాయుధ పోరాటం అంతా తెలంగాణలో జరిగిందని అబద్ధాలు పుస్తకాలు రాసిర్రు. కానీ తీర ప్రాంతాలలో కొట్లాడి డన్నులు ఏర్పాటు చేసిన ప్రజానీకమంతా దళితులు, ఎస్టీలు. వాళ్ళను ప్రభావితం చేయడానికి వచ్చిన అగ్రకులస్తులు ఉన్నారు. అప్పటికి 40-47 వరకు తెలంగాణ సాయుధ పోరాటం జరిగితే ఆ పోరాటంలో భూమి కోసం పోరాటం, భూ విముక్తి కోసం పోరాటం చేసిన జాతులు ఒకటైతే ఆ భూములను కబ్జా చేసి పోరాటాల పేరు మీద భూములు కబ్జాలు చేసిన కులాలు కొన్ని ఉన్నాయి. ఆ కులాల మీద ప్రశ్న ఎవరు చేయలేదు. కానీ విప్లవాన్ని నమ్ముకున్న ఈ వర్గాలు ఎవరి కోసం చేసినాయి? ప్రజా విముక్తి కోసం పోరాటాలు చేస్తే ఆ పోరాటాలను అడ్డం పెట్టుకొని భూములు కబ్జా చేయడంలో ఇక్కడున్న అగ్రకులస్తులు, కర్ణాలు గొప్ప భూమిక పోషించి మమ్మల్ని దరిద్రములకు నెట్టడం జరిగింది. అంటే తెలంగాణ సాయుధ పోరాట వారసత్వం ఈ వరంగల్ జిల్లా నుండి ప్రారంభమైంది. ఈ వరంగల్ జిల్లా నుండి ప్రారంభమైన వారసత్వం తెలంగాణ సాయుధ పోరాటం పశ్చిమ బెంగాల్ పేరెందుకు చెప్తూ ఉన్నారు. పశ్చిమ బెంగాల్ 1976లో ఇక్కడికి వచ్చిండు ఆయన. ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి నేను ఆయన పేరు చెప్పదలుచుకోలే, కానీ ఇక్కడ విముక్తి చేసిన తెలుగు వాళ్ళు, విప్లవాన్ని ప్రపంచవ్యాప్తం చేసిన తెలుగు వాళ్ళు ఈ వరంగల్ నుంచి వచ్చి గాబ్రియల్ స్కూల్ నుంచి వచ్చిన గొప్ప వ్యక్తులు ఉన్నారు. కానీ చారు మజుందార్ పేరు ఒకటే వినబడుతూ ఉంటుంది. దీంట్లో విప్లవ కవులు కానీ విప్లవ సిద్ధాంతాలు చెప్పేవాళ్ళు కానీ ఫెయిల్యూర్ అయ్యారని నా మాట. ఎందుకంటే ఆ చిట్యాల నుంచి ప్రారంభమైన తెలంగాణ భాష రేపు ప్రపంచాన్ని ప్రభావితం చేయడానికి నేను కూడా ఒక కారణం. ఎందుకంటే నేను నా కక్క నవల ఈ Kakatiya university professor K Purushottam sir చేసిండు ఇంగ్లీష్లో. దాన్ని ప్రపంచ వేదికలలో అంతరించిపోతున్న తెలంగాణ భాష 100 సంవత్సరాల తర్వాత చర్చ జరిగితే ఆ భాషను, నా భాషను నార్వే వేదికలో మాట్లాడటం, నేను ఈ వరంగల్ జిల్లా భాషను ఉపయోగించటం నేను చేసిన గొప్ప పని నేను అనుకుంటున్నాను. ఆ పరంపరలో కట్కూరి మహేందర్ ఏది రాసినా ఈ ప్రాంత భాషను రాస్తున్న గొప్ప రచయిత అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఊరు ఊరుకు భాషకు తేడా ఉంటుంది. ఆ భాష నల్గొండ, ఆ భాష వరంగల్ నడిబొడ్డుకొచ్చి మన అస్తిత్వాన్ని నిలబెట్టినందుకు కట్కూరి మహేందర్కు కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ భాష ఇప్పటి వరకు ఏ కవి వాడలేదు. ఆ భాషను మాండలికం అంటే మేము ఒప్పుకోము. తెలంగాణ భాష ఇది. ఈ భాషను కేంద్రం అకాడమిక్ భాష ఇప్పటి వరకు లేదు. 10 ఏళ్ళ పరిపాలన చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ భాషను పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డికి ఆయనకు చదువు రాదు. ఆ జిరాక్సులు తీసి మేమే కవులం, మేమే గాయకులం అని చెప్తే అలా నమ్ముతుంటాడు. కోటి రూపాయలు 2 కోట్లు ఇచ్చి వాళ్ళని ఏదో చేస్తుంటాడు. వాళ్ళ వల్లనే తెలంగాణ వచ్చింది అనుకుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. తెలంగాణ కోసం ప్రాణాలను త్యాగం చేసిన, భాష కోసం ప్రాణాలను త్యాగం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాళోజీ కూడా తెలంగాణ భాష వాడలేదు. కానీ ఈ తరంలో తెలంగాణ భాష అద్భుతంగా సృష్టిస్తున్న బడిపంతుల చేతులకు అసలు తెలంగాణ భాష వెళ్ళిపోయింది. అందుకు నేను చాలా గర్విస్తూ ఉన్నాను. ఇక్కడ తెలంగాణ సాంస్కృతిక వేదిక, తెలంగాణ సాహిత్యాన్ని మొదటి ప్రవేశపెట్టిన సాంస్కృతిక వేదిక అధ్యక్షుడు కూడా ఇక్కడనే ఉండు, దొడ్డి రామ్మూర్తి. అప్పుడు బెల్లి లలిత చనిపోయింది. అప్పుడు మేము నల్గొండలో తెలంగాణ సాంస్కృతిక వేదిక పెడితే బెల్లి లలితను చంపారు కాబట్టి అందరు భయపడి ఆ వేదికలు ఎవరు ఉండలే. దొడ్డి రామ్మూర్తి అధ్యక్షుడు, నేను కార్యదర్శి. అప్పుడు మల్లెపల్లి లక్ష్మయ్య, జయధీర్ తిరుమలరావు, కె శ్రీనివాస్, నందిని సిద్ధారెడ్డి వీళ్ళంతా అక్కడికి వచ్చి మీటింగ్ అయింది. ఆ మీటింగ్ జరుగుతున్న క్రమంలో అనిశెట్టి రజిత వచ్చి, అన్న మేము ఒక ప్రెస్ మీట్ పెడతాం, బెల్లి లలితని చంపారు కదా అని ఆ ప్రెస్ మీట్లో పక్కకు పెట్టి మాట్లాడుతుంది. అక్కడ మాకు పరిచయం అయింది అనిశెట్టి రజిత, గొప్ప రచయిత.
ఒక బీసీ ఉప్పరి కులం నుండి వచ్చి అసలు సాహిత్యం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసింది ఆమె. కాబట్టి ఆమె వేదిక పెట్టినందుకు కట్కూరి వాళ్ళ కుటుంబానికి కృతజ్ఞతలు చెప్తూ, మేము మా సాహిత్యాన్ని కానీ సెంట్రల్ యూనివర్సిటీలలో ప్రవేశపెట్టి ఎన్ని పనులున్నా ఒక దళిత జాతి కోసం తన ఉద్యోగాన్ని కూడా లెక్క చేయకుండా సాహిత్యమే ప్రాణముగా బ్రతుకుతున్న జీవి రత్నాకర్, ఆయన గొప్ప వ్యక్తి, ఎవరికి భయపడడు. ఆ మాల కులం అంటే చాలా ప్రేమ ఆయనకు. అయినా జీవి రత్నాకర్ మేము నల్గొండ జిల్లాలో దళిత సాహిత్య సదస్సు పెట్టినప్పుడు చిన్న పిల్లగాడు ఆయన. ఈరోజు ఒక యూనివర్సిటీకి డిపార్ట్మెంట్కి హెడ్. మేము చాలా గర్వపడుతున్నాం. ఒక ఆయన డిపార్ట్మెంట్కి పోతే అంబేద్కర్ ఆయన తల మీద ఉంటాడు. అది ముస్లిం యూనివర్సిటీ అయినా కూడా అక్కడ కొట్లాడి అంబేద్కర్ను అక్కడ పెట్టడం అనేది చాలా కష్టపడి కొట్లాడి పెట్టేయడం జరిగింది. ఆయన ఈ మీటింగ్కి రావటం గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ జరిగిన సాహితీ చర్చ అంతా బయటికి పోవాలంటే మనం మనలో ఉన్న రచయితలలో ఉన్న వీక్నెస్ ఒకటే, మతాలకు వ్యతిరేకంగా ఉండాలి, మతానికి దూరంగా ఉండాలి, హేతువాది అయి ఉండాలి. ఆ రియాజ్ సార్ అదే చెప్పిండు మేము పోయినాడు, మీరు ఏం రాసినా కూడా మతానికి వ్యతిరేకంగా మీరు రచనలు చేయకపోతే అది ఎటు దారి తీస్తుందో మీరు రచయితలుగా మీరు తెలుసుకోవాలని మాకు చెప్పడం జరిగింది. కూర్చోబెట్టి క్లాస్ ఇచ్చిండు ఆయన. ఆయన ఏదో భయపడుతున్నా అని అన్నాడు కానీ మాకే క్లాస్ ఇచ్చిండు. రచయితలు ఏం రాస్తారా, ఏం జరుగుతుంది ప్రపంచంలో, మతాల మీద మీరు ఏం చేయరు, మీకు దళితులు దళితులు అంటారు కానీ ఆ మతంలోనే ఉంటారు. మతంలో ఉండి మనం ఏం చేయలేము. యాక్చువల్గా మతానికి వ్యతిరేకంగా రాసిన కవిత్వం మన తడలో ఉంది, మోడీకి వ్యతిరేకంగా కవిత్వం ఉంది అందులో. ఆ మతాలను మీద మనం దాడి చేయకపోతే, ఇప్పుడు నేను బొడ్రాయి పండుగకు పోయి వచ్చి నేను కవిత్వం చెప్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఈ మధ్య దర్గాల కాడ కూడా మనోళ్ళు తాయితాలు కడుతూ పాయితాలు ఇస్తుర్రు, మరి అది కూడా అదే దాని కిందకే వస్తుంది. మేము మరియామాత ఉత్సవాలని అక్కడ పోతుంటారు, ఆడ బోరుతూ ఉంటారు కింద మీద. అరే ఏం జరుగుతుందిరా నాయన? యేసు ప్రభు రెండో రాకాడ అంటారు, యేసు ప్రభు రెండో రాకాడ ఉంటుందా?
అసలు మనిషే కదా ఆయన. డావిన్స్ కోడ్ చదవండి తెలుస్తుంది యేసు ప్రభు అంటే ఏంటిది. ఆయన మనిషే కదా. మనిషి రెండోసార్లు బతుకుతాడా? ఇది సైన్స్ ఉన్నోడేనా? ఎవడైనా మాట్లాడేదేనా ఇది? ఈ వరంగల్ నిండా చర్చీలే ఉంటాయి. వాడు ఎంత మూర్ఖుడై ఉంటాడంటే బిషప్ గాడు, వానికి చెప్పిన తరంలో హత్యలు చేసే కాడికి వస్తారు వాళ్ళు. తప్పు మాట్లాడదు. మా దేవుడే లీడర్, ఆయన దేవుడు లేడు ఎవరు లేడు అంటే అసలు ఆ చర్చిలకే రానియరు. అంటే రచయిత అనేవాడు ఎట్టి పరిస్థితుల్లో మతానికి దూరంగా ఉండాలి. మతానికి వ్యతిరేకమైన రచనలు చేసేవాళ్ళే కవులు అవుతారు. అందరూ కవులు కారు. ఆ కవిత్వం నిలబడదు. ఒకటి రాసినా చాలు. అలా సోని రాసింది, కవి బానిస ఉండొద్దని. మా దళిత కవులంతా బానిస కవులే రాస్తుంటారు, రచనలంతా బానిసలే ఉంటారు. ఆ దేవుని మొక్కుతుంటారు, ఏసయ్య అంటారు, మా మైనార్టీ కవులు అల్లా అంటారు. అల్లా ఉండదు, ఏసు ఉండదు, ఏది ఉండదు. నిజం ఉంటుంది. నిజాన్ని కవిత్వం రాసితే అదే నిలబడుతూ ఉంటుంది. నిజం మాట్లాడనంతసేపు గంతే ఉంటుంది. నిజం సాహిత్యంలో నిజమై నిలబడాలి. సాహిత్యానికి కోసం మనం బతకాలి. మనకంటే ముందు చాలా మంది చచ్చిర్రు కదా, కవిత్వం కోసం చచ్చిర్రు. పైడి తెరేష్ బాబు, కలేకూరి ప్రసాద్, మద్దూరు నగేష్ బాబు, చంద్రశ్రీ పాపం ఎంత అందగత్తె ఆ అమ్మాయి, నల్ల నల్ల సూర్యుడు అని పాట పాడితే అసలు మేము ఏడ్చేవాళ్ళం ఏకలవ్య కేంద్రంగా. అసొంటి వాళ్ళకు బదనాం కడతారు. ఓలుగా ఎవరితోటి ఉన్నా ఏం లేదు, అక్కినేని కుటుంబరావుతో సంసారం చేస్తుంటుంది. కానీ స్వేచ్ఛ ఇట్లా ఉంటుంది. స్వేచ్ఛ మొన్న చనిపోయింది అమ్మాయి, ఆమె మీద లేనిపోని బదనాములన్నీ పెడుతూ ఉన్నారు. వ్యభిచారులైన అగ్రకులస్తులు సాహిత్యంలో కొనసాగుతారు. కానీ మా కుటుంబాల నుంచి వచ్చిన మా చెల్లెళ్ళు, మా అక్కలు పడక విడిపోయి బదనాములు మోసి సాహిత్యం రాసినా కూడా బదనాములు మోయవలసి వస్తుంది. కానీ సాహితీ చరిత్రలో స్త్రీవాద సాహిత్యం అంతా చూస్తే బుద్ధి తక్కువ కవులు వాళ్ళు, వాళ్ళకి బుద్ధే లేదు. మేము మిమ్మల్ని బానిసలుగా చూసినామని ఒక్కరు రాసిరా స్త్రీవాద కవులు? ఒక్కరు రాయాలి. అగ్రకులస్థ కవులు ఈ తెలుగు నేల నుండి అందరూ ఉన్నారు, అంతా రెడ్లు ఉన్నారు. కానీ మీ అక్కలను చేసినాం, మీ చెల్లెళ్ళను చేసినాం, మా తప్పైంది, మేము మీ కాలు మొక్కుతామని రాయండి. అగ్రకులస్తులు రాయండి, రాయరు. మీరు ఎక్కడ కానీ కవిత్వం అని స్టేజీల మీదకి వస్తే ఇప్పటి నుండి దెబ్బలే పడతాయి మీకు. మీకేం అధికారం ఉందని రాస్తుర్రా కవిత్వం? షెళ్ళకు వస్తే మా అమ్మలను మా అక్కలను రేపు చేసి బాయిలల్లేసి మోసం చేసిన నా కొడుకులు మీరు సాహిత్యం అని వస్తే మేము చదవాలా మీది?
మీకు విప్లవ కవులు సపోర్ట్, ప్రజాస్వామికవాదులు, ప్రజాస్వామిక రచయిత్రులు. ఏంది మీరు చేసింది? మనం చేస్తున్న సాహిత్యానికి ఎవడు అడ్డు వచ్చినా కూడా దాన్ని మీరు క్షమాపణలు చెప్పాలి మాకు. 70 ఏళ్ళ సాహితీ చరిత్రలో మేమేం చేసినాం? మేము మా జీవితాలు చెప్తుంటే మా జీవితాలతో మీరు నాటకాలు ఆడుతూ ఉన్నారు, మాకు సపోర్ట్ చేయరు. మీకు ప్రజాస్వామ్యమే లేదు. ప్రజాస్వామ్యం లేని రచయితలు ఈ దేశంలో కాదు ఎక్కడ ఉన్నా కూడా మేము వేటాడుతూ ఉంటాం. ఇటువంటి రచయితలు పుట్టుకొస్తూనే ఉంటారు. కాబట్టి దళిత సాహిత్యం ఎప్పటికీ విజయవంతమవుతుందని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అవి తూటాలు. అసలు అన్న వేదిక మీద మాట్లాడితే ఎవరు ఎదురు మాట్లాడరు. మయన్న నన్ను సభాధ్యక్షుడు ఎందుకు చేసిండో అర్థమైంది నాకు ఇప్పుడు. సరే, ఏదేమైనా గాయాలమయమైన జీవితంలో ఒక వ్యక్తికి గాయమైనప్పుడు ఆ గాయము భౌతికమైంది కాదు, అది మానసిక గాయమైనప్పుడు ఆ గాయము పుండుగా మారి అది పక్కుగట్టి అది తడతడ సలుపుతా చూసిరా. ఆ తడతడ సలుపులతోటే ఈ అక్షరాలు పురుడు పోసుకొని తడ కవిత్వం వచ్చింది. తడ తడ అంటే మీరు మెరుపును చూస్తున్నారు, కానీ అంతర్లీనంగా ఉన్న దుఃఖం అది, అదొక బాధ. ఆ దుఃఖాన్ని తడతడ ఏ ముళ్ళు గుచ్చింది, తడతడ పెడుతుంది, సలుపుతుంది అని అంటారు చూసిరా. ఆ ముళ్ళెడ గుచ్చుకుంటే ఇవాళ పొద్దున మేము గునుగపూలు కొనడానికి పోతే ఒక ఆమె అన్నది, ఓ తెల్ల బుర్ర టక్కులు వేసుకొని బిక్కులు వేసుకొని ఇది 10 రూపాయలు అమ్మాయి కట్టకు 100 రూపాయలు అంటే ఆమె ఒక్కటే మాట అన్నది, మీకు ముండ్లు గుచ్చుకున్నాయా మీకు తెలుసా, మీరు ఏసీలలో కూర్చొని ఏతుల మాటలు మాట్లాడితే అయిపోతుందా అన్నది. అది ఆ ముండ్లు కూర్చుకున్న వాడికి తెలుస్తుంది ఆ బాధ. ఎల్లన్నట్లు ఎందుకు మాట్లాడుతుండో, మహేందర్ అన్నట్లు ఎందుకు కవిత్వం రాసిండో, నన్ను సభాధ్యక్షుని ఎందుకు ఉన్నాడో దాని వెనుక మర్మం ఇది. ఓకే, ఏదేమైనా కవిత్వం అనేది అశక్తుల యొక్క, అభాగ్యుల యొక్క ఆర్తనాదం అయి ప్రజల్లోకి పోవాలని చెప్పి బలంగా ఆకాంక్షిస్తున్నాడు. ఇప్పుడు నేను సమీక్షించడం కాదు, గౌరవ.